దూరముగానే నిలిపి సేనాని శత్రుఘ్న సమేతుడై భరతుడు ఆశ్రమ కడకు వెళ్ళెను. అటుగా ప్రజ్వలించడి అగ్ని వలె ప్రకాశించు అసీనుడై ఉన్న భరద్వాజును చూసి అతనికి భక్తిపూర్వకముగా సాష్టాంగ ప్రణామము గావించెను. అతడు దశరథుని కుమారుడని తెలియగానే మునీశ్వరుడు అతనిని ప్రేమపూర్వకముగా గౌరవించెను, కుశలమడిగను. అతని జటావల్కలధారిగా ఉండుట గమనించి రాజ్యము పరిపాలించుచు ఇప్పుడు వల్కలదా వల్కలాదుల ధారణ మేళ మునులు వసించడి ఈ వనభూములకు ఎందులకై వచ్చితివి అని అతను ప్రశ్నించెను. భరద్వాజ మహర్షి మాటలు విని భరతుడు కంట నీళ్లు నిండుగా, స్వామి, మీరు సమస్తము తెలిసిన వారు, సర్వ సర్వంతర్యాములు అయినను నన్నిట్లు ప్రశ్నిస్తున్నారని అది నాపై తమకున్న కృపా విశేషమే. రామరాజ్య అభిషేకమునకు కైక చేత చేయబడిన నిఘాతము వనవాసాధికము నేను ఏమాత్రము ఎరుగను. మునీంద్ర, ఇప్పుడు మీ పాదములపై ప్రమాణం చేసి చెప్తున్నాను. ఇట్లు పలికి భరతుడు భరద్వాజుని పాదయుగ్మము స్పృశించి అర్థహృదయుడై, దేవా, నేను దోషినో కానో స్వయముగా తెలుసుకొనగలరు. రాజై రాముడుండగా నాకు రాజ్యంతో పని ఏమి? స్వామి, నేను శాశ్వతముగా శ్రీరాముని దాసుడను. మునీశ్వర, నేను రాముని పాదములు కడిగేగి కడగేగి పాదములపై పడి రాఘవునికి రాజ్యసంభారములు సమర్పించి వశిష్ఠాదులతో పౌర జానపదులతో సహా అతని రాజ్యాభిషేకుని చేసేదను. రామనాథుని అయోధ్యకు కొనిపోయేదను, అతనికి దాసానుదాసుడనై సేవించదనని చెప్తాడు. మునీశ్వరుడు భరతుని ఈ మాటలకు విస్మయమంది అతన్ని కౌగిలించుకొని శిరము మూర్ఖని అతన్ని ప్రశ్నించుచూ ఇట్లనెను, కుమారా, నా జ్ఞాన చక్షులతో ముందే జరుగుబోవు విషయములను తెలుసుకుంటుంది, శోకింపవలదు. నీవు లక్ష్మణుని కన్నా శ్రీరాముని యందు భక్తి కలవాడు. పుణ్యాత్ముడా, సేనా సేనా సహితుడు వగు నీకు అతిథి సత్కారం చేయదలిసింది. నేడు మీరందరూ ఇక్కడనే భోజనం గావించు, రాత్రికి విశ్రమించి రేపు రాముని కడకు పోవచ్చును. భరతుడు తాము ఎట్లా ఆజ్ఞాపించిన అట్లే జరుగును అనెను. మునీశ్వరుడు ఆచమించి యజ్ఞశాలయందు మౌనముగా కూర్చుండెను. అతడు సమస్త కామమును ప్రసాదించు కామధేను స్మరించెను. అంత నా కామధేను అతని ఇచ్ఛానుసారముగా సంపూర్ణముగా అలౌకికములుగా భోగ పదార్థములను సృజించాను.
ఆ ధేనువు భరతునకు అతని సేవకు వారి వారి మనోరథము తీరునట్లు సర్వ సంభారము వర్షించెను. అంతటా నా మునిశ్రేష్ఠుడు శాస్త్ర నిధిని తొలుత వశిష్ఠుని పూజించి తరువాత సేవా సమేతముగా భరతుని తృప్తి గావించెను. ఈ విధముగా స్వర్గ దృశ్యముగా ఉన్న ఆ ఆశ్రమంలో ఒక్క దినము ఉండి మరునాడు ఉదయముననే మునివరునకు నమస్కరించి ఆయన ఆ అవత ఆనతి దా తలదాల్చి సోదర సహితుడై భరతుడు శ్రీరాముని కడకు పయనమయ్యను. చిత్రకూటము సమీపించిన మీదట సేను దూరముగా నిలిపి స్వయముగా రాముని దర్శించు తహతతో ముందుకు తహ తహతో ముందుకు నడిచెను. పరంతపుడకు పరంతపుడకు భరతుడు శత్రుఘ్నునితో సుమంతునితో గుహునితో తాపసాశ్రమములన్నిటినీ వెలుగుతూ తిరిగి వచ్చాను. కానీ కానీ అతను రాముని కుటీరము ఎక్కడనూ కానరాలేదు. అంత భరతుడు అతనున్న ఋషులను సీతాలక్ష్మణ సమేతులకు రామచంద్రుడు ఎచ్చట ఉన్నాడని ప్రశ్నించెను. వారు ఎదుట కానవచ్చు పర్వతమునకు ఆవలి వంక మందాకినికి ఉత్తర తటమున వనములతో వనములతో సుశోభితమై ఏకాంతముగా రాముని రమణీయ కుటీరమున్నది. అది అది సంబరముగా అది సంభరితములైన మామిడి చెట్లతో కొంత అరటి చెట్లతో కూడి ఉన్నది. సంపెంగ కాంచన పున్నాగతరులతో అలరారుచున్నది అని తెలిపిరి. మునులు ఈ విధముగా తెలుపుగా ప్రసన్నుడై భరతుడు భరతుడు మంత్రులను తోడుకొని రఘుశ్రేష్ఠుని రఘుశ్రేష్ఠుని వనస్థానమునకు చేరి ముందుకు సాగాను. అట్లు ముందుకు సాగి సోదర సహితుడై భరతుడు దూరము నుండియే మునిజన సేవితయ్యై అతి సుందరమై ప్రకాశించు రాముని కుటీరము చూచెను. అందు వృక్షశాఖలపై వల్కలములు మృగచర్మములు వ్రేలమైనబడి ఉండెను. శ్రీరాముని సాన్నిధ్యముతో అది పరమ రమణీయమై విరాజిల్లుతున్నది విరాజిల్లుతుండెను. ఇది శ్రీమద్ అధ్యాత్మ రామాయణ అంతర్గత ఉమామహేశ్వర సంవాదములో అయోధ్యకాండ అష్టమ సర్గము. ఇక్కడ నవమ సర్గము, తొమ్మిదో సర్గం ఇది. శ్రీరామ భరత సమాగమము. భరతుడు అయోధ్యకు, శ్రీరాముడు అత్రిముని ఆశ్రమమునకు పోవుట. శ్రీరాముడు అత్రిముని ఆశ్రమమునకు పోవుట. శ్రీ మహాదేవ వాచ. ఆశ్రమ పద సమీపం భరతో సీతారామ పదైర్యుక్తం పవిత్రమతి శోభనం సతత్ర వజ్రాంకుశవారిజాంచిత ధ్వజాది సింహాని పదాని సర్వతః దదర్శ రామస్య భువోతి మంగళాన్య శేషయత్వాదర అజస్సు భానుజ అహో సుధన్యో హనుమూని రామ పాదారవిందాకితాభూతలాని. పై ఇది నుంచి లైట్ ఇది బాగా కనపడుతుంది. పశ్యామి యత్నాదనిసో నిమగ్న బ్రహ్మాదితై శృతి విద్య నిత్యమం త్రిజద్భుత ప్రేమరస్య ప్లుతాశయో విఘాడతేత రఘునాథ భావనే ఆనందజాసుస్న పితస్తాంతరగా శనైరమాపాశ్రమ సన్నిధం హరే. సతత్ర దృష్ట్వా రఘునాథమాతం దుర్వాదన శ్యామల మాయాతే క్షణం జటాకిరీటం నవవల్కలాంబరం ప్రసన్నవక్త్రం తదునారుణజుత్యం విలోకయంతం జనకాత్మజాం శుభాం సౌమిత్రిణా సేవితాపాదపంకజం తదా విరుద్రావరగోత్తమం సుచా హర్షచ్చా తత్పాదయగుం త్వరాగ్రహీత్ రామస్తమాకృష్య సుదీర్ఘబాహు హృదోర్భ్యాం పరిష్వజ్య శిశించ నేత్రాదై జలైరదాకోపరి ధన్యవేదయత్ పునః పునః సంపరిషత్వజే విభుం.
ఇంకా పావు గంట పదిన్నర అయింది, ఇంకా పది నిమిషాలు. అదతామాతరం సర్వసమాజగుస్వరాన్విత రఘునం ద్రష్టుకామస్వాతోసారై గౌజధాలం రామం రామం స్వమాతరం ఈశాధృతముత్థాయ పాదయో వదంతే సాసుసా పుత్రమాలింగ్యాతీవ దుఃఖితా ఇతరా చ తదా సత్వా జననీ రఘునందనః తతం సమాగతం దృష్ట్వా వశిష్ఠం మునిపుంగవం సాష్టాంగ ప్రణీపత్యాగధన్యోస్మితి పునః యదార్థముపవ్యేస్యాన సర్వానేవ రఘుద్వహ సీతా మే కుశలీ కిం వా మాం కిం మహాతి దుఃఖితం వశిష్ఠ సమభూవాచేతం పితా తే రఘునందన త్వదియోగాభిరప్తాత్మా త్వామేవ పరిచింతయన్ రామ రామేతి సీతేతి లక్ష్మేతి మమారహ శ్రుత్వా తత్కర్ణ శూలావం గురోర్వచనం మంజసా హాహతోస్మితి పతితో రుదన్ రామం సవలక్ష్మణం తతో నురురుదు సర్వామాతరచ్చ తథా పరే హా తాత మాం పరిత్యజ్య స్వర్గతోసి గుణాకర్ అనాథోస్మి మహాభావో మా కా కోపాలాలయేదిత సీతా చ లక్ష్మణైవ విలేపతరాతభృశం వశిష్ఠం శాంతవచనై శ్రమయామాస తంకుచం తతో మందాకినీం గత్వా స్నాత్వా తే వీతకల్మషః రాజ్ఞా దదుర్దర్జం తత్ర సర్వే తే జలాకాంక్షిణే పిండా నిర్వపాయమాస రామో లక్ష్మణ సంయుత ఇంగుది ఫల పుణ్యాకరజితాన్మధు సంప్రోక్తాన్వయం యదాన్న పితరస్తన్నా శృతినోదితః. ఇక్కడ మహాదేవుడు ఇట్లా పార్వతీ అనంతరముగా ఆనందము నిండిన మనసుతో భరతుడు సీతారాముల పాద చిహ్నములతో సుశోభితమై పవిత్రమై సుందరమై విరాజిల్లు ఆశ్రమ సమీపము చేరెను. అతట అంతటా వజ్ర వజ్ర అంకుశ పద్మ ధ్వజాది చిహ్నములతో సుందరములై భూదేవికి మంగళకరములైన రాముని పాదముద్రలను సూచను. వాని గాంచి శత్రుఘ్న సహితుడై అపాద ధూళి కణములై పొరలి పొరలి దొర్లసాగను. నేడు కదా నేను ధన్యుడనైతిని. ఏ పాద ధూళి కొరకై బ్రహ్మాదులు దేవగణములు శృతులను నిత్యము వెతుకుతుందురో అట్టి రామ పాదార వింద సహితమై శోభించి ఈ భూఖండమును నేను దర్శింపగలుగుతున్నాను అని హృదయము అద్భుత ప్రేమామృత రసామృతము కాగా రాఘవుని భావనతో చైతన్యము నిండుగా ఆనందాశ్రులతో యథసిక్తము కాగా భరతుడు మెల్లమెల్లగా తాపత్రయహారుని ఆశ్రమవాస సన్నిధి చేరెను. దుర్వార దుర్వార దళశ్యాముడు, విశాల నేత్రుడు, జటాకిరీటధారి, నూతన వజ్రధారి, ప్రసన్న ముఖమండలుడు, బాలార్క తేజుడు అయిన రాముడు అసీనుడై ఉండుట భరతుడు చూశాను. శుభలక్ష శుభలక్షణ లక్షితయకు జానకీదేవి వంకకు రాముడు చూస్తుండగా లక్ష్మణుడు అతని పాదములు సేవించుచుండెను. రఘురాముని చూడగానే భరతుడు పరుగెత్తి హర్షశోకము లుప్పతిల్ల అతని శరణముఖమును గ్రహించెను. ఆజానుభావుడుకు రాముడు తన రెండు చేతులు అతన్ని లేవనెత్తి గాఢలింగనం అనురించుకొని నెమ్మదిగా అతన్ని తన ఒడిలో కూర్చుండబెట్టుకుని అశ్రుధారలతో అభిషేకించును. మాట మాటికి మాట మాటికి కౌగిలించుకొనెను. అటు పిమ్మట దప్పిక కొన్న గోవుల జలాశయము వంక పరుగిడినట్లు కౌశల్యాది మాతలెల్లరూ రాముని చూచుటకు పరుగిడుతును ఆ తల్లులు. అటు పిమ్మట దప్పిక కొన్న గోవులు జలాశయము వంక పరిగిడినట్లు ఆవులు దాహంతో జలాశయం ఎలా వెళ్తాయో కౌశల్యాది మా తల్లులంతా రాముని చూచుటకు పరువిడి వచ్చింది. రాముడు తన తల్లిని చూసినంతనే లేచి నిలిచి కన్నీరు నింపుకొని ఆమెకు పాదాభివందనం చేశాడు. ఆమెయు అత్యంత దుఃఖముతో పుత్రుని ఆలింగనం చేసుకొనెను. అదే రీతిలో మిగిలిన తల్లులకు రాముడు నమస్కరించెను. తరువాత మునీంద్రులకు వశిష్ఠుడు రాగా చూసి సాష్టాంగ దండ ప్రణా ప్రణామములుగా ఆచరించి పలుమార్లు ధన్యుడనైతిని అని పలికెను. రాముడు అందరినీ యథోచిత రీతి కూర్చుండజేసి ఇట్లా అడిగాను, మా తండ్రి క్షేమముగా నుండి కదా చెప్పుడు. ఆయన వియోగముతో దిక్కుతులై నాకు ఏమి అవతచ్చిరి అంటే వశిష్ఠుడు రఘునందన, నీ వియోగముచే అత్యంత సంతాపము నుండి రామ రామాయణకు సీతా లక్ష్మణయనకు మీ చింతనే చేతు మీ చింతనమే చేతు నీ తండ్రి ప్రాణం విడిచాడు. కర్ణములు శూలములై తాకిన ఈ మాటల గురిని నోట విని రామలక్ష్మణుడు ఆ అతులై మతి మైతిమి అంటూ దోరి రోధించుతూ కుప్పకూలిరి. అప్పుడు తల్లులు ఆ ఎడ చేరిన అందరినీ విలపింపసాగింది. రాముడు నా ఆ తండ్రి దయామయ, నీవు నన్ను విడిచి ఎక్కడికి పోయితివి? మహాబాహు, నేనా నాథుడనైతిని, నేను అనాథుడనైతిని, ఇంకా మమ్ము ఎవరు లాలింతురు? మహానుభావుడు అంటాడు అన్నమాట అని విలపింపగా సీతయు లక్ష్మణుడు అతని కంటే ఎక్కువగా రోధించాగిరి. అప్పుడు వశిష్ఠుడు చల్లని మాటలతో వారి శోకమును ఉపశమనించాడు. తదుపరి ఎల్లరను మందాకిని నదికేగి స్నానము చేసి పవిత్రులై అందరూ అతడు బంధువులు సమర్పించే జలమును కోరు దశరథును జలా జలాంజలి నిచ్చిరి. లక్ష్మణుడితో కలిసి రాముడు గార పండ్లు గుజ్జుతో మధువు మేళవించి పిండములను ప్రదానం చేశారు. మనం దేనిని ఆహారముగా తీసుకుంటున్నామో అదే పితృదేవతల ప్రియమైన ఆహారం అని శృతివాక్యం కదా. ఇంకొక ఐదు నిమిషాలు చెప్పనా? ఇంకొక ఐదు నిమిషాలు. ఇది ఈ దొరకవు అమ్మా ఈ మాటలో అద్భుతం. మరి నేను ఎంతో లోపల ఆత్మ చాలా ఆహ్లాదకరంగా ఉంది ఇది చెబుతూ ఉంటే. నేను ఖాళీ ఉంటే అందుకే వచ్చేస్తాను. ఇది ఇది ఆనందం మా జీవితంలో. ఐదు నిమిషాలు. ఇది దుఃఖాతు పూర్ణాతు పునఃస్నాత్వా గృహం యయౌ సర్వే రుదిత్వా సుచిరం స్నాత్వా జగుస్తదాశ్రమం తస్మిన్ తు దివే దినే దివసే సర్వే ఉపవాసం ప్రచక్రియే తతం పరే యుద్విమలే స్నాత్వా మందాకినీ జలే ఉపనిష్టం సమాగమ్య భరతో రామమబ్రవీత్ రామ రామ మహాభాగ స్వాత్మాననుభిషేచయ రాజ్యం పాలయ పృచ్ఛం తే జ్యేష్ఠత్వమే పితయాదాం క్షత్రియాణామయం ధర్మో యత్ప్రజా పరిపాలనం విస్మాయజ్జర్బహుదై పుత్రానుత్పాద్యతంతవే రాజ్యే పుత్రం సమారోష్య గమనిష్య తతోపవం ఇదానిం నవమాసస్య కాలో నైవ ప్రసీద మే మాతుర్మే దుష్కృతం కించిత్ వర్తం నారాసి పాహినం ఇత్యుక్త్వా శరణౌ వ్రాతుం శిరస్య దాయ భక్తిద రామస్య పురతం సాక్షాదండవత్సతితో భవి ఉచ్చాద రాఘవం త్రీహ్రమా రోప్యాంకేతి భక్తిదం ఉవాచ భరతం రామ స్నేహత్రనయనం తనై శృణుపత్నం ప్రపక్ష్యామి తయోక్తం యత్ర దైవ తత్కింతు మామ ప్రవిత్తదో నవపర్వాయి పంచకం ఉషిత్వా దండకారణ్యే పురం పశ్చాత్తమావిలం ఇదానం భరతే ఏదం రాజ్యం దత్తం మయాఖిలం కథం పిత్రైవ సువ్యక్తం ప్రజ్ఞాం తత్పదైనైః దండకారణ్య రాజ్యం మే దత్తం పిత్రా తదైవ చ.
హతం పితుర్వచ కాచమావాక్య మతియత్రతః పితుర్వచనముల్లంఘ్య స్వతంత్రో యత్తు వర్తతే సజీవన్యేవ మృతకో మృతరో దేహాంత నిరయం ప్రజాత్ పశ్చాద్రాజ్యం ప్రసాదిత్వం భయం దండకాపాలక. ఇక్కడ పిమ్మట వారు అశ్రం వాళ్ళు అక్కడికి వెళ్ళారు. ఆ తల్లులందరూ అందులోకి వెళ్ళారు నదిలోకి. పిమ్మట వారు అశ్రుపూరిత నయనములతో మరల స్నానం ఆచరించి ఆశ్రమముకు తిరిగి వచ్చింది. మిగిలిన అందరూ అదే విధముగా విలపించి స్నానం ఆచరించి మరల వచ్చిరి. ఆ దినమున అందరూ ఉపవసించిరి. మరునాడు మందాకిని పావన జలములో స్నానం ఆచరించి భరతుడు ఆశ్రమందు కూర్చుని ఉన్న రాముని చెంతకు వచ్చినట్లు ఇట్లు పలికారు. రామ మహాభాగా, నీవు పట్టాభిషేకము చేసుకొనుము. పిత్రార్జితమైన ఈ రాజ్యము నీది, నీవు దీనిని పాలించుము. నీవు నాకు అగ్రజుడు, పితృసముడు. రాజా, ప్రజలు పాలించిన క్షత్రియుల ముఖ్య ధర్మము. కావున మీరు వివిధములుగా యజ్ఞములు చేసి వంశాభివృద్ధికే పుత్రులను బడిసి వారికి సింహాసనం అప్పగించి ఆ తరువాత వనవాసము పోగలరు. ప్రభువు ఇంకను వనవాసములకేకు సమయము మీకు రాలేదు. మీరు నాపై ప్రస ప్రసన్నులు కండు నా తల్లి యొక్క అపరాధమున మన్నింపుడు, మమ్ము రక్షింపుడు. ఇట్లు చెప్పి భరతుడు అన్న పాదమును తన శిరస్సును దాచెను. అతని ముందు దండములే వేల నేల వ్రాలెను. రాముడు భరతుని లేవనెత్తి ప్రేమతో అంకమున అంటే దగ్గర చేర్చుకున్నాడు. ప్రేమాశ్రులు కన్నులు నిండుగా మెల్లమెల్లగా నచ్చబలుకుతూ ఇట్లని, సోదరా, నా మాటల వినుము, నీవు తెలిపినదంతయు సత్యమే. కాని మన తండ్రి నీవు పదునాలుగు ఏండ్లు వనముల నుండి అయోధ్యకు మరలి రమ్ము, ఇప్పుడు ఈ రాజ్యమును భరతులకు ఇచ్చుతున్నాను అని నాతో చెప్పాను. అనగా ఈ రాజ్యమును నీకు తండ్రి ఇచ్చానన్నది స్పష్టం. అటులకే దండకారణ్యము నాకు ఇచ్చాను. కావున మనం ఇరువురు తప్పనిసరిగా ప్రయత్నపూర్వకంగా తండ్రి ఆజ్ఞను పాలించవలెను. తండ్రి మాట ఉల్లంఘింప ఉల్లంఘించి స్వేచ్ఛాయుతముగా వర్తించడి తనయుడు బ్రతికి ఉండి మరణించినట్టు సమానం అంటారు. ఇప్పుడు అలా వింటున్నారా? వింటున్నారా? నాకు ఎంత వస్తే అంత ఎవరో నేను పోతానంటున్నాడు. లేదు ఇది అలాగా మరణించిన వాడే తల్లి తండ్రి మాట్లాడినాడు మరణించిన నరకంతో సమానం అంట. నరకమును పొందునని చెప్తున్నాడు మహానుభావుడు. కావున నీవు రాజ్యమును పాలించుము, నేను దండకారణ్యమును రక్షించదను. అయిపోయిన టైం ప్రార్థన చేసేద్దాం. మీరు చేయండి ఇప్పటికు, నేను వింటాను. మీరు ఒకరు చెప్పండి, అందరూ చెప్పాలి. చెప్పు చెప్పండి చెప్పండి మీరు చెప్పండి, అందరూ చెప్తారా? శ్రీరామ రామ రామేతి రమే రామే
శ్రీరామ రామ
మనోరమే సహస్రనామ తతుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ
శ్రీరామ
రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తతుల్యం
సహస్రనామ
రామనామ వరాననే. శ్రీరామ రామ
శ్రీరామ
రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తతుల్యం
రామేతి రమే రామే సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే.
రామనామ వరాననే.
రాముడి మీద ఒక పాట పాడినాము రోజు. ఇది చెప్పినప్పుడల్లా ఒకళ్ళు ఒక పాట పాడాలి. రండి, ఎవరో ఒకళ్ళు పాడతారు. పాడతా ఎవరో ఒకళ్ళు. ఇది అలా కాదు, ఇది మనం చదివినప్పుడల్లా రాముని కీర్తిన్నాం. ఓ మీరు పాడండి, మీరు మీకు వచ్చు కదా. నేనే పాడినా అన్నీ నేను
మీరే పాడాలండి. ఎవరు పాడతారు? మీరే పాడాలి.
నేను మర్చిపోతే మన మన వెనకపోతే పాట.
ఏమి అవుతారు?
రెండే పలుకులు పలుకుతాను. రేపు పొద్దున్న నేను కాగితం తెస్తాను. తెచ్చి అయితే నేనే పాడ, మీరు ఎవరో పాడరు. నేను వచ్చినప్పుడు తెచ్చుకోవాలి కాగితం, అంతేనా? రామ రామ. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకుమాన్వయ రత్నదీపం ఆజానుబాహు అరవిందదళాయతాక్షం రామం విజాకర విలాజకర నమామి వైదేహితం రుద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుచిరం వ్యాఖ్యానాంతం భరతాభి పరివృతం రామం భజే శ్యామలం. నమస్తో అన నమస్తో రామాయ చ లక్ష్మణాయ దేవేశ తస్మై జనకాత్మజాయ అది కూడా అనకపోతే ఇంకేంటమ్మా మీకు ధనం తెలుసు. మీరు ఇది మీ జన్మ, నేను చెప్తున్నాను. మనంతా అదృష్టవంతులు. ఒక్కసారి శ్లోకం నేర్చుకురండి, ఇప్పుడు అందరూ పాడదాం. ఇది అయ్యి నేను వచ్చినప్పుడు, మీరు వచ్చినప్పుడు ఎలా పాడరు కదా, చెప్పరు కదా. నేను వస్తాను, వచ్చినప్పుడు కాగితం దగ్గర పెట్టుకోండి. నేను ఎప్పుడు వస్తాను తెలియదు, కాగితంలో వచ్చేస్తాను, ఎప్పుడు వస్తాను తెలియదు కదా, నాకు అవకాశం ఉండదు. అందరూ వెళ్ళండి అమ్మ సత్సంగం. రాముడి కథ వింటున్నారో మీరు, ఎంత పుణ్యం చేసుకున్నారో కాదా?
అంటే నిజమే.